Janasena ఉమ్మడి అభ్యర్థుల జాబితాపై కాపు సంక్షేమ సేన అధ్యక్షుడు మాజీ మంత్రి హరిరామ జోగయ్య స్పందించారు. టీడీపీ జనసేన సీట్ల పంపకాల్లో పొత్తు ధర్మం జరగలేదని హరిరామ జోగయ్య అభిప్రాయపడ్డారు. జనసేనకు 24 సీట్లు ఇవ్వటంపై ఆ పార్టీ కార్యకర్తలు సంతృప్తిగా లేరు. జనసేనకు 50 నుంచి 60 సీట్లు గెలిచి అభ్యర్థులున్నారని అన్నారు. సామాజిక వర్గాల వారీగా కూడా న్యాయం జరగలేదన్న హరిరామ జోగయ్య జనసేన శక్తిని పవన్ ఎందుకు తక్కువ అంచనా వేస్తున్నారని అన్నారు. చంద్రబాబును పవన్ సీట్లు అడుక్కోవాల్సిన పరిస్థితి ఎందుకొచ్చిందని అన్నారు. ఎన్ని ఎమ్మెల్యే సీట్లని కాకుండా అధికారంలోకి వస్తే చంద్రబాబు సగం మంత్రి పదవులు ఇవ్వాలని అన్నారు. 2.5 ఏళ్లు పవన్ ముఖ్యమంత్రి అని చంద్రబాబు ప్రకటించాలని హరిరామ జోగయ్య లేఖ ద్వారా తన అభిప్రాయాన్ని తెలిపారు. లేదంటే జన సైనికులు సంతృప్తి చెందరని అన్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ మనకు అందిస్తారు. శ్రీనివాస్, ఏదైతే ఇటు టీడీపీ జనసేన రిలీజ్ చేసిన ఈ మొదటి జాబితా అభ్యర్థులకు సంబంధించి హరిరామ జోగయ్య ఏమని లేఖ రాశారు, అందులో ఏమని పేర్కొన్నారు?
హరీష, హరిరామ కాపు సంక్షేమ సేన వ్యవస్థాపక అధ్యక్షులు మాజీ ఎంపీ హరిరామ జోగయ్య అయితే కొంత ఘాటుగానే ఈ లేఖ రాయడం జరిగింది. జనసేనకు సంబంధించి దాదాపు 50 నుంచి 60 సీట్లలో గెలిచే సత్తా ఉన్నప్పటికీ కేవలం 24 సీట్లతోనే సరిపెట్టుకోవడం అనేది కూడా చాలా జన సైనికుల్లోనూ జనసేన నేతల్లో కూడా కొంత అసంతృప్తి అంతా కూడా నెలకొంది. ఇంత దిగజారిపోవాల్సిన అవసరం ఉంది, ఇంత దేహి అని అడుక్కోవాల్సిన అవసరం జనసేనకి ఏమొచ్చింది అనేది కూడా ఆయన ఘాటుగానే కొంత వ్యాఖ్యానించడం జరిగింది. అయితే 30 నుంచి 40 సీట్లు కనీసం అడగాల్సిన పరిస్థితి ఉన్నా కేవలం 24 సీట్లకే సరిపెట్టుకోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా అటు జనసేన నేతల్లోనూ జన సైనికుల్లో కూడా చాలా ఆగ్రహావేశాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఆ పవన్ కళ్యాణ్ ఇంత దిగజారిపోయి వ్యవహరించాల్సిన అవసరం ఏమొచ్చిందంటూ కూడా ఆయన వ్యాఖ్యానించిన పరిస్థితులు కూడా ఉన్నాయి. మరోవైపు అటు ఇప్పటికైనా సరే సీట్ల పంపకం ఎలా జరిగినప్పటికీ కూడా కానీ అధికారం అయితే కనీసం 2.5 ఏళ్ళు 2.5 సంవత్సరాలు పవన్ కళ్యాణ్ చేపట్టాలి. అదే కాపులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాపులంతా కూడా కోరుకుంటున్నారు. రాష్ట్రంలో జనాభా ప్రాతిపదికన చూసుకున్నా ఎక్కువ శాతం సీట్లు కాపులకు కేటాయించాల్సి ఉంటుంది. కానీ తెలుగుదేశం పార్టీలో కూడా కాపులకు సీట్ల సంఖ్య కూడా చాలా తక్కువగా కేటాయించడం జరిగింది. అతి తక్కువ శాతం ఉన్నటువంటి కమ్మ సామాజిక వర్గానికి ఎక్కువ సీట్లు కేటాయించడం అనేది కూడా అంత కరెక్ట్ కాదు అనేది కూడా హరిరామ జోగయ్య ఆ లేఖలో పేర్కొనడం జరిగింది. మరోవైపు కేవలం 24 సీట్లతో ఉండటం వలన రాష్ట్ర వ్యాప్తంగా జనసేన నేతల ఆగ్రహవేశాలకు కూడా గురవాల్సిన పరిస్థితులు ప్రస్తుతం నెలకొన్న నేపథ్యంలో ఇప్పటికైనా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కొంత సమాలోచన చేయాలి. అటు పార్టీని అలాగే క్యాడర్ను కూడా దృష్టిలో పెట్టుకుని మరిన్ని సీట్లు ఎక్కువగా పోటీ చేసేందుకు కృషి చేయాలని చెప్పి కూడా ఆయన ఈ లేఖలో కోరడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జనసేన అలాగే కాపు సంక్షేమ సేనకు సంబంధించిన సభ్యులంతా కూడా కొంత సమన్వయంతో వ్యవహరించి అటు పవన్ కళ్యాణ్ అధికారం చేపట్టే దిశగా అందరూ కూడా కృషి చేయాలని కూడా ఆయన సూచించిన పరిస్థితి లేఖలో ఉంది. హరీష,
శ్రీనివాస్, అంటే ఇక్కడ జనసేనకు 24 సీట్లు కేటాయించడానికి సంబంధించి ఇటు జన సైనికులు కావచ్చు, అలాగే చాలా మంది కూడా అంటే విమర్శలు గుప్పిస్తున్నారు. సొంత పార్టీలోనే కొంత ఆగ్రహ జ్వాలలు కూడా వ్యక్తమవుతున్నాయి. దీనిపైన జన సైనికులు ఏ విధంగా రియాక్ట్ అవుతున్నారు?
హరీష, చాలా చోట్ల జనసేన నేతలు కానీ జన సైనికులు కానీ కొంత తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. కొన్ని చోట్ల జనసేన ఫ్లెక్సీలు కూడా చించేసి నిరసన తెలుపుతున్నారు. మరో చోట్ల నిరసనలకు ఆందోళనకు దిగుతున్నారు. అటు తూర్పుగోదావరి జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో ఆమరణ దీక్ష కూడా జనసేన నేతలు అయితే కూడా పూనుకుంటున్న పరిస్థితి అయితే కూడా ఉన్నాయి. మరోవైపు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కనీసం ఒక్క జనసేన సీటు కూడా ప్రకటించకపోవడంతో అటు జనసేన నేతలంతా కూడా కొంత ఆగ్రహంతోనే ఉన్నారు. మరోవైపు ఏలూరు సంబంధించిన సీటు జనసేన నేత రెడ్డి అప్పలనాయుడు కేటాయిస్తారంటూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఆ మేరకు జనసేన అధినేతలు కూడా ఆయనకి సంకేతాలు ఇవ్వడం జరిగింది. కానీ ఆ జనసేన సీటు ఏలూరు సంబంధించి కూడా టీడీపీ కేటాయించిన నేపథ్యంలో ఆ నేతలు కూడా కొంత అసంతృప్తితో ఉన్నారు. రేపు 28వ తేదీన తాడేపల్లిగూడెంలో జరిగే సభకు సంబంధించి కూడా ఎవరైతే సీట్లు ఎవరైతే దక్కని వారు ఉన్నారో, ఇంతవరకు కూడా కేటాయింపులు జరగలేదు, వాళ్ళంతా కూడా కొంత వెనకడుగు వేస్తున్న పరిస్థితులు అయితే కూడా ప్రస్తుతం నెలకొని ఉన్నాయి. పార్టీ అధిష్టానం సంబంధించి వారిని ఏ విధంగా బుజ్జగిస్తుంది, వారికి ఏ విధమైన హామీ ఇస్తుంది అంటే గత 10 ఏళ్ల నుంచి కూడా పార్టీ కోసం కష్టపడి పనిచేసి పార్టీని నిలబెడుతూ పార్టీ క్యాడర్లో జనసేనను తీసుకెళ్లిన నేపథ్యం, ప్రజల్లో తీసుకెళ్లిన నేపథ్యం, ఇప్పటికే ఇంటింటికి తిరుగుతూ ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్న సందర్భం అయితే కూడా ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే వీళ్ళంతా కూడా ఇప్పుడు కొంత అసంతృప్తి అలాగే అసహనంతో ఉన్నారు. వీరిని ఏ విధంగా జనసేన అధిష్టాన నేతలు ఏ విధంగా బుజ్జగిస్తారనేది కూడా ఇప్పుడు కొంత ఉత్కంఠ అయితే కూడా నెలకొంది. వీళ్ళు ఏ విధంగా సహకరిస్తారు, రేపు 28వ తేదీన జరిగే సభకు ఏ విధంగా సహకరిస్తారు, ఎన్నికల్లో ఓట్లు చీలిపోకుండా ఏదైతే పవన్ కళ్యాణ్ అలాగే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు పొత్తులు పెట్టుకున్నారో ఆ ఓట్లు చీలకోకుండా ఏ విధంగా వీళ్ళంతా కూడా ఓటు బ్యాంకు సమకూరుతున్నారో కూడా కొంత ప్రశ్నాత్మక మారుతున్న పరిస్థితులు అయితే కూడా ప్రస్తుతం నెలకొని ఉన్నారు.
Right, thank you Srinivas.